భారత్ పాక్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఏ క్షణమైనా భారత్ దాడి చేస్తుందని పాక్ అనుక్షణం భయపడుతూనే ఉంది. ఈ క్రమంలో భారత్ కి ముప్పుగా మారిన పీఓకేను భారత్ స్వాధీనం చేసుకోవాలంటూ పలు దేశాలు సూచిస్తున్నాయి. దీంతో డిఫెన్స్ లో పడ్డ పాక్ అప్రమత్తమైంది. పీఓకేలో ప్రజలు రెండు నెలలకు సరిపడా ఆహారాన్ని నిల్వ చేసుకోవాలని సూచించింది.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ తమపై ఎప్పుడైనా దాడి చేయొచ్చని పాక్ భయపడుతోంది. ఇప్పటికే ఇరు దేశాల మధ్య కశ్మీర్ అంశంపై వివాదాస్పదంగా ఉంది. పీఓకేలో ఉంటూ ఉగ్రవాదులు భారత్పై దాడులకు తెగబడుతున్నారు. ఈ నేపథ్యంలో పాక్ ఆక్రమిత కశ్మీర్ను చేజిక్కించుకోవాలంటూ భారత్కు ప్రపంచ దేశాల నుంచి సూచనలు వస్తున్నాయి. భారత సైన్యం పీఓకేపై దాడి చేసి స్వాధీనం చేసుకుంటే తమకు ఇబ్బందులు తప్పవని పాక్ ఆందోళనలో ఉంది. ఈ నేపథ్యంలో పీఓకేలో ఉన్న స్థానికులను అక్కడి యంత్రాంగం రెండు నెలల పాటు ఆహారాన్ని నిల్వ చేసుకోవాలని అప్రమత్తం చేసింది. ఎల్ఓసీకి సమీపంలో ఉన్న పదమూడు నియోజకవర్గాల ప్రజలకు సూచనలు చేశారు. అలాగే స్థానిక ప్రభుత్వం వంద కోట్లతో ఎమర్జెన్సీ ఫండ్ను ఏర్పాటు చేసింది. ఆహారం, ఔషధాలు, ఇతర కనీస అవసరాల సరఫరాకు ఎలాంటి ఆటంకం కలగకుండా చూసుకునేందుకు ఆ మొత్తాన్ని కేటాయించినట్లు తెలుస్తోంది. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలోనే దొంగ దెబ్బతో పీఓకేను పాక్ తన ఆధీనంలోకి తీసుకుంది. భారత్పై సంఘ విద్రోహ చర్యలకు పాల్పడే వారికి స్థావరంగా మార్చేసింది. పీఓకే ప్రధానమంత్రి పీఠం అధిరోహించిన వారు ఇస్లామాబాద్ సర్కార్ చేతుల్లో కీలుబొమ్మగానే మిగిలిపోతున్నారు. ఫలితంగా స్థానికుల హక్కులకు రక్షణ కరువవుతోంది. ప్రస్తుతం పాకిస్తాన్లో తిరుగుబాట్లు పెరిగిపోయాయి. ప్రత్యేక బలూచిస్తాన్ ఉద్యమం ఊపందుకుంది. ఇదే సమయంలో ఇటు భారత్తోనూ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇటీవల భారత్లో ఉగ్రదాడి జరిగిన తర్వాత ఆ దేశంలో తిరుగుబాటుదారులు రెచ్చిపోయారు. అక్కడి సైన్యంపై దాడులు నిర్వహించారు. దీంతో పాకిస్తాన్ సైన్యానికి దిక్కుతోచని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం దివాళా అంచున ఉన్న పాకిస్తాన్ను స్థానిక తిరుగుబాట్లు, వరుస ఉగ్రదాడులు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ భారత్ అనుకూలవాదం వినిపిస్తోంది. కశ్మీర్ విధానాన్ని పూర్తిగా రూపుమాపాలంటే పాక్ ఆక్రమిత కశ్మీర్ను పూర్తిగా స్వాధీనం చేసుకోవాలని భారత సంతతికి చెందిన బ్రిటిష్ ఎంపీ లార్డ్ మేఘనాథ్ కేంద్ర ప్రభుత్వానికి సూచించారు. అదొక్కటే అన్ని సమస్యలకు పరిష్కారం అన్నారు. ఉగ్రవాదులను శిక్షించడానికి ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ఉండాలంటే భారత్ కఠినంగా జవాబివ్వాలని కోరారు. పహల్గాంలో పర్యాటకులపై జరిగిన దాడి చాలా క్రూరమైనదని ఆవేదన వ్యక్తం చేశారు. కశ్మీర్ వివాదంలో ఈ ఘటనే చివరిది కావాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని భారత ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని విశ్వాసం వ్యక్తం చేశారు.
మరోవైపు ఉగ్రవాదానికి మద్దతుగా నిలుస్తున్న పాక్ను ఆర్థికంగా దెబ్బకొట్టేందుకు భారత్ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటోంది. ఇప్పటికే సింధు జలాలు నిలిపివేయడంతో పాక్ గ్రామీణ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడుతోంది. ఇప్పుడు ఫైనాన్షియల్ స్ట్రైక్స్ ప్రారంభించాలని చూస్తున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగానే financial action task force grey లిస్టులో పాకిస్తాన్ పేరును మళ్లీ చేర్చే ప్రయత్నాలు మొదలుపెట్టింది. అంతేకాకుండా అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ నుంచి పాకిస్తాన్కు లభించాల్సిన ఏడు బిలియన్ డాలర్ల సహాయంపై భారత ప్రభుత్వం వ్యతిరేకించాలని భావిస్తోంది. ఈ చర్యలు అమలైతే ఇప్పటికే ఆర్థికంగా కుదేలైన పాకిస్తాన్ పరిస్థితి మరింత దయనీయంగా మారుతోంది. కొంతమంది దేశాధినేతలు, రాజకీయ నాయకులు అక్రమ మార్గాల్లో సంపాదించిన డబ్బుని ఎక్కువగా ఉగ్రవాద కార్యకలాపాలకు, చీకటి కార్యకలాపాలకు ఉపయోగిస్తున్నారు. వెనుకబడిన దేశాలు, అవినీతి ఎక్కువగా ఉన్న దేశాల్లోని బ్యాంకింగ్ వ్యవస్థలు ఉగ్రవాదం కోసం దుర్వినియోగానికి గురవుతున్నాయి. ఈ సమస్యను ఎదుర్కొనేందుకు ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అనే సంస్థను స్థాపించారు. పారిస్ కేంద్రంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జీ సెవెన్ దేశాలు, ఐరోపా కమిషన్ కలిసి ఏర్పాటు చేసింది. ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదానికి నిధులు చేరకుండా నియంత్రించేందుకు ఎఫ్ఏటిఎఫ్ సంస్థ పలు నిబంధనలు రూపొందించింది. జీ సెవెన్ దేశాలు సంపన్నమైనవిగా ఉండడంతో మిగిలిన దేశాలు కూడా ఈ నిబంధనలు అమలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నిబంధనలు అమలు సరిగ్గా చేయకుంటే ఆయా దేశాలపై ఎఫ్ఏటిఎఫ్ చర్యలు తీసుకుంటుంది. నిబంధనలను అమలు చేయని దేశాల జాబితాను గ్రే లిస్టు అని అంటారు. ఈ జాబితాలో పాక్ చేరితే విదేశీ పెట్టుబడులు ఆగిపోతాయి. ఫలితంగా ఐఎంఎఫ్ లాంటి అంతర్జాతీయ సంస్థల నుంచి రుణాలు ఆగిపోనున్నాయి.